నమస్కారములండి. ఇక్కడ మొన్న మనం ఒక మధ్యకాలంలో నార్సిసిస్టిక్ పర్సనాలిటీ అని చెప్పేసేసి ఒకటి చేసుకున్నాము. అంటే ఏంటంటే వాళ్ళ ఆ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళే వాళ్ళే గెలవాలి, మిగిలిన వాళ్ళందరూ కూడా దాసోహం కావాలనేది ఉంటుంది. ఇక్కడ రకరకాల వ్యక్తిత్వాలు, రకరకాల మనుషులు రకరకాలుగా ఉంటూ ఉంటారు. ఇప్పుడు నేనేం చెప్తానంటే ఇక్కడ ఇప్పుడు మనం సమాజంలో మెలుగుతూ ఉండాలి, అలా కుటుంబంలో కూడా సత్సంబంధాలు ఉండాలి. ఈ విధంగా ఏంటంటే ఎప్పుడు కూడా మనకి మనకి అందరూ నచ్చేవాళ్ళు ఉంటారని చెప్పేసి మనం అనుకోకూడదు. అవతల వాళ్ళల్లో ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఒక నెగిటివ్ ఆ అప్రోచ్లోనే మనం ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేసినా మనకు నచ్చదు అసలు. మనం ఏంటంటే ఇప్పుడు సపోజు ఒక మనం ఏదైనా ఒక సంస్థలోకి ఉద్యోగానికి వెళ్తున్నాం అనుకోండి, అక్కడ మనం దేన్నైతే మనం చక్కగా అక్కడ ఉన్న మంచి ఏది ఉందో దాన్ని మనం ఫీల్ అయిపోతూ ఉన్నట్లయితే దానికోసం మనం కష్టపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఏదో మన మా బాస్ ఏమో అలాగా ఇలాగా అనే దాని మీద ఆ నెగిటివ్ మీదే మనం ఉన్నాం అనుకోండి, మనకు అసలు పని చేయాలనిపించదు, ఆ పరిసరాల నుంచి పారిపోవాలని అనిపిస్తుంటుంది. వాళ్ళు చెప్పే దానిలో నిజంగా మనం ఒక సేవ చేస్తున్నాం కదా, అదేవిధంగా మనం ఇంకా మనం చాలా వృద్ధి కావడానికి అవకాశం ఉంది కదా అనే దాన్ని మనం ఆ పాజిటివ్ యాటిట్యూడ్ మనం డెవలప్ చేసుకున్నట్టే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు మన కుటుంబంలో చూసుకున్నట్లయితే ఒక కోడలు వస్తుందనుకోండి, యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు అత్తగారు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అంటే కోడలంటే మనకి ఏదో చాకరీ చేసే అమ్మాయి కాబట్టి వచ్చిన దగ్గర నుంచి కూడా మన మాట వింటూ ఉండాలని ఒక ఆ అప్రోచ్లో దానిలోనే ఉంటుంటా ఉంటుంటారు. అది ఇప్పుడు మారిందనుకోండి. అది మారిపోయి ఇప్పుడు ఏం జరుగుతుందంటే వీళ్ళు కోడళ్ళందరూ కూడా వీళ్ళు ముసలాళ్ళకి మనం ఏం చూడకూడదు, మనం మనకి ఎందుకు వచ్చిన గొడవ వీళ్ళు అని చెప్పేసి ఆ విధంగా ఉంటున్నారు. అలా కాకుండా ఇప్పుడు కూడా ఇప్పుడు ఆ అత్తగారిలో ఒక అమ్మని తను చూడగల శక్తిని కానీ తను చూసినట్లయితే ఆ సంబంధాలు చాలా బాగుంటాయి. అదేవిధంగా ఏదైనా చిన్నగా ఏదైనా చెప్పినప్పుడు ఓహో కదా మనం ఇది కదా మనకి మనకంటే అనుభవంతో మనకి చెప్తున్నారు కదా అనే దాని మీద ఆలోచిస్తే అక్కడ కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా ఏంటంటే అప్పుడు కోపం రాదండి. ఇప్పుడు మనం పాజిటివ్ వేలో చూస్తూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరి మీద కూడా కోపం రాదు. అలా కాకుండా ఏంటంటే వాళ్ళు వాళ్ళు మనకి గిట్టని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వీళ్ళు అసలు మనకి ఎప్పుడు వీళ్ళ సమక్షంలో నుంచి మనం బయటికి వెళ్ళిపోదాము, వీళ్ళని ఎలా దూరం చేద్దాము, వీళ్ళ మీద లేనిపోనివి ఎలా కల్పిద్దాము, వీళ్ళు ఏదో విధంగా మనం ఎలా నొప్పిద్దాము అనే దాంతో ఉన్నాం అనుకోండి, నిజంగా ఎక్కడా కూడా సంబంధాలు అనేవి కూడా బెడ్స్ కొడతాయి. ఎందుకంటున్నానంటే చాలామంది రోజు ఆ సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేకుండానే ఏం జరుగుతుందంటే వీళ్ళ వీళ్ళ మధ్యలో చాలా అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటున్నాయి. చోటు చేసుకుని ఇది ఇప్పుడు ఈ విడి కాపురాలు కావచ్చు, లేకపోతే ఇవన్నీ కావచ్చు, అక్కడి నుంచే వస్తాయండి. ఇప్పుడు వాళ్ళు ఉంటారు పాపం, వాళ్ళు గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళకి పదే పదే వీళ్ళు గుచ్చుతూ ఉండేసేసి వాళ్ళని దూరం చేసుకున్నారనుకోండి, వాళ్ళల్లో కూడా వ్యతిరేకత వస్తుంది. ఏంటి మనం ఇంత కష్టపడి మనం తిని తినక సంపాదించాము, మొత్తం అనుభవిస్తూ ఉన్నారంటే ఇవాళ ఎలా ఉందంటేనండి, మనం కేవలం మనం పని చేయకూడదు, మనం అనుభవించడానికే మనల్ని వాళ్ళు పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవాలనే యాటిట్యూడ్ పెరిగిపోతూ ఉంది. అలా కాదండి, వీళ్ళు వాళ్ళు బాగా చూడాలి, వాళ్ళు వీళ్ళని బాగా చూడాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి. అంతేగాని మనం పిల్లలు వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే వీళ్ళు పాడైపోతుంటారు. ఇవన్నీ కాకుండా ఏం చేయాలంటేనండి, వాళ్ళల్లో కూడా పెద్దవాళ్ళల్లో కూడా మనకి వీళ్ళు మన దగ్గరికి వచ్చారు కదా, మన ఇంటి మనం చక్కగా మనం మనం ఇక్కడ నుంచి మనం మన వాళ్ళు కదా అనే ఫీలింగ్ వాళ్ళకు ఉండాలి. వీళ్ళకి కూడా మనకి ఇక్కడ నుంచి మనకి ఇది కదా మన హౌస్, మనం ఉండాలి, పిల్లల్ని మనం చాలా బాగా పెంచుకోవాలని చెప్పేసేసి ఆ విధంగా ఉన్నప్పుడు, ఎందుకంటే నేను ఎటు తిరిగి వచ్చి కూడా ఏంటంటే పిల్లల యొక్క బాగోగులే నాకు కావాలి, పిల్లల యొక్క వ్యక్తిత్వమే నాకు కావాలి, వాళ్ళు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళల్లో విపరీత ధోరణులు చోటు చేసుకోకూడదని దాని మీద నేను ప్రతి ఆలోచన నాది నాది కదలాడుతూ ఉంటుంది కాబట్టి నేను చేస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే మనం అవతల వ్యక్తిలో మంచిని చూస్తూ ఉన్నాం అనుకోండి, అసలు కోపమే రాదండి మనకి. ఇప్పుడు నేను నా దగ్గరికి దగ్గర దగ్గర పద్దెనిమిది వందల మంది పిల్లల పేరెంట్స్ ప్రతిరోజు నాతో దాదాపు ఫోన్లు అయితే వాళ్ళు వస్తే అప్పుడప్పుడు వస్తే ఏమన్నా టచ్లో ఉంటుంటారు. కానీ నాకు ఎప్పుడూ కోపం రాదండి. నేను ఒక్కటే అంటాను, వాళ్ళు ఏదన్నా కాస్త కోపంగా మాట్లాడినప్పుడు కూడా ఓహో వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడుతున్నారేమో అని ఆ వేలో ఆలోచిస్తాను. అంతేగాని వాళ్ళు ఏంటి ఇలా మాట్లాడారు కాబట్టి నాకు కోపం రావాలి కదా అని చెప్పి నాకు ఎప్పుడు కోపం రాదండి. నాకు తెలిసి నేను ముప్పై ఏళ్ళ నా నా సర్వీస్లో ఎప్పుడు కూడా నేను ఏ పేరెంట్ మీద కూడా నాకు కోపం వచ్చిన దాఖలాలు ఉండవు. అలాగే పిల్లల్ని కూడా ఇప్పుడు కూడా ఏంటంటే పిల్లల్లో ఉన్న ఏదన్నా వాళ్ళ అల్లరిని అదే చూడాలి కానీ పిల్లల్ని మనం ఎప్పుడు ద్వేష ద్వేషించకూడదండి. పిల్లల మీద ఎప్పుడు కోపం రాకూడదు. అదేవిధంగా ఎందుకంటే పిల్లలు కాకపోతే మనం కాదు కదా చేసేది. పిల్లల మీద ఎందుకంటే వ్యక్తిత్వం మీద మొత్తం దెబ్బ కొడుతుంది కాబట్టి. ఇప్పుడు స్కూల్లో ఉన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదో ఒకటి చిల్లి చిలిపి పనులు చేస్తూ ఉంటారు. దాన్ని ఆ పనిని మనం రెండోసారి వాళ్ళు చేయకుండా మనం వాళ్ళని కొంచెం మనం కంట్రోల్ చేసుకోవాలి. కానీ పిల్లల మీద కోపం రాకూడదండి. ఇదే నేను అందరూ పాటిస్తే చాలా చక్కటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయని చెప్పేసి అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నానండి. ఎప్పుడు ఆల్వేస్ ఎప్పుడు కూడా మనము మనం పాజిటివ్ వేలోనే మనం చూడాలి. అవతల మంచినే మనం స్వీకరిద్దాము, మంచినే చూద్దాము. ఏదన్నా అవతల వైపు నుంచి ఏదన్నా చెడు ఉన్నట్లయితే దాన్ని ఏదో విధంగా మన చేతనైతే మనం దాన్ని తగ్గిద్దాము, చేత కాకపోతే వదిలేద్దాం. ఓకే.